అమ్మ బాల పేరెంటాలో రావులమ్మోయ్.
అమ్మ బాల పేరంటాల రావులమ్మోయ్,
అయ్యా దివన పేరెంటాల రావులమ్మ.
అమ్మ దేవన పేరంటాల రావులమ్మోయ్,
అయ్యా సత్యబాలు గిరాలో రావులమ్మోయ్.
సత్యవారి రాయ రావులమ్మోయ్,
అమ్మ అత్తవారై ఓజే రావులమ్మోయ్.
అత్తవారి వయ్యోజే
మన ధర్మాన్ని మర్చిపోకూడదు ఫ్రెండ్స్,
అమ్మ పోతిల్లు శ్రీకొండ రావులమ్మ.
రావులమ్మోయ్, పురుతిల్లో శ్రీకంఠారెడ్డి వారు
అమ్మ కైకనోరమ్మాయో రావులమ్మ.
మన పూర్వజితం అది.
కలిగినోరమ్మాయే రావులమ్మోయ్.
అయ్యా లేని వారి కోడాలే రావులమ్మోయ్.
అయ్యో బాబయ్య రావులమ్మ గారు
అవునవునబ్బాయి, అది గది.
కన్నవారికి చూస్తే భాగ్యమంతులండి. అత్తవారు నీళ్ళ వారికి ఇచ్చారు.
అవును
అన్నాన్ని తక్కువ వస్తుందో వస్త్రాలు తక్కువ వస్తుందని.
అయ్యా, మా గేదెల కుటుంబం దీవించున్నావా?
ఓయ్ దీవించు
మా గేదెల బాజీ గారి కుటుంబం దీవించావా?
సంతోషంగా.
ఆరి మామలు దీవించున్నావా?
అవునబ్బాయి, అవునవును, జాబులు రావాలా
ఆరి అబ్బాయిలు దీవించున్నావా? ఆరికి మంచి జాబులు రావాలన్నావా? ఆరి మనవరాలు కలెక్టర్ గారు జాబ్ రావాలన్నావా?
అమ్మ బాబోయ్.
నువ్వు కూడా పూడేస్తున్నావు అబ్బాయి.
ఆహా, మరి సంవత్సరం ఒకసారి అయ్యా సంతోషం.
మళ్ళీ ఎప్పుడు వస్తాం బాబాయ్? మళ్ళీ సంవత్సరానికి వస్తాం నీకు మయ్యాన్ని రావండి. ఇంకా మా పెద్ద కాపు గారి పేరు, మా పెద్ద కాపు గారి కీర్తందు మహానుభావులు, వారి కొడుకులు కూతుళ్ళు కూడాను మనం కూడా శుభోజయంగా పోతున్నారు బాబయ్య.
అవును అవునబ్బాయి. ఆ శుభోదయం తల్లి. అమ్మ ఏ తిరిగి ఉన్నారా రెడ్డి వారు,
ఏ తీరి ఉన్నారు రెడ్డి వారు?
ఏ దొడ బండోడే రావణమ్మకు,
అమ్మ ఎద్దోటే బండోటో రావులమ్మ.
ఏడెకరం రేసేరా రావణమ్మకు,
అమ్మ ఎడరాలు ఒరిసేను రావులమ్మ.
కట్టగా శ్రీపేరు రెడ్డి వారు,
అయ్యా కట్టకాసే పేరు కనవారు.
దిగి జోడు పెట్టారా రావణమ్మ,
అమ్మ తీగిజో ఎట్టేరు కనవారు.
నాగపట్టి పెట్టారా.
ఎవరు అవును ఐదు వందల ఇవ్వాలి. మా చిన్నమ్మ గారు దీవించు.
ఏ పేరు బాబాయ్?
ప్రతి అమ్మ పుణ్యాలని
ఏ శ్రీ పున్న పేదావా అత్తోరిచ్చి లక్కీ శెట్టి అవమెచ్చి నానే పెట్టు పాయింజిలా పట్టి రెట్టి పెళ్లి కూతురండి కావాలన్నో అత్తోరిలకే వైదోరము.
ఊరి పెద్ద కాపవ్వాల అత్తడి మెచ్చి నానే పెట్టి పావంజీలో పట్టీలెట్టి పెలుకొమ్మనతి కావాలయ్యా. అత్తోళ్ళకి ఐదోలోము.
గోవిందో మా చిన్నతల్లి గారు ముందు జాబ్ రావాలరా, ముందు జాబ్ వచ్చిందరదా
అయ్యా జాబ్ రావాలి, మంచి జాబ్ రావాలి. బ్యా బ్యాంక్ మేనేజర్ గారు జాబ్ రావాలరా.
అమ్మ బాబోయ్. ఆహా,
ఆ అమ్మగారికి బ్యాంక్ మేనేజర్ గారు జాబ్ రావాలా.
జాబ్ వచ్చిందరదా దొరికి.
అత్తవారి భాగ్యమంతుల దొరికి అయ్యా అమ్మగారు కూడాను ఇద్దరు కొడుకులు, కూతురు కలగాల.
అవును, కూతుళ్ళు అంతేనా?
ఎక్కువైతే ఇద్దరు అబ్బాయి, ఒక కూతురు ఇద్దరు కొడుకులేండి. మా పెద్ద కాపు గారు లోగుళ్ళు, మా పెద్ద కాపు గారు గుమ్మమందు మహాన్నబాబులు, మా గేదెలూరు సమత్తానం.
సంతోషంగా పెద్దగాబరి గుర్తు. అవునవును, అవునబ్బాయి,
మళ్ళీ ఎప్పటికీ అందరూ చల్లగుంటే మళ్ళీ సంవత్సరానికి వస్తాం బాబయ్య.
వచ్చే సంవత్సరం రావాలి ఇంకా వీళ్ళకి శుభో జంగలి తమ్ముడు.
మా అమ్మగారి గుమ్మం శివో జయం కలిగి మా పెద్ద కాపు గారి గుమ్మం అయ్యా మా గేదెలూరు సమత్తానం అందు మళ్ళీ సంవత్సరానికి వస్తాం మా పెద్ద కాపు గారి కలిగి ఉంటాం బాబయ్య.
అవును, వీడియో సల్లా పెట్టు బాబా.